Kaushik, Sai. Hi. Hi.
Good morning children, sit down.
Vasu.
Silence.
Hi.
Hi daddy. Bye Vasu. Bye Abhi.
Hello అండి, బాగున్నారా?
బాగున్నానండి. బాయ్.
అంకుల్ బాయ్ చెప్పు.
Bye uncle. Bye. Bye.
Akhila.
Present madam.
Vasu. Vasu.
Present madam.
Abhi.
Absent madam.
ఏంట్రా అలా ఉన్నావు?
అభి స్కూల్కి రాలేదు నాన్న.
హలో సార్, మీ వాడు స్కూల్కి రాలేదని చూడండి సార్, మా వాడు మొహం ఎలా పెట్టుకున్నాడు. ఏమైంది సార్?
ఎంతుండే లాభం సార్, అమ్మ లేదన్న వాడి బాధను తీర్చలేనప్పుడు. తను గుర్తొచ్చినప్పుడల్లా ఇంతే, అలా ఏడుస్తూ ఉండిపోతాడు. ఈరోజు వాళ్ళమ్మ చనిపోయిన రోజు.
Bye Vasu. Bye Abhi.
నా బంగారం, వెళ్ళు గో. చెప్పినవన్నీ కరెక్ట్గానే ఉన్నాయా?
ఉన్నాయి సార్.
కాలతో అంకుల్.
రే అభి, ఎలా వెళ్తావురా?
Bye daddy.
Bye.
నువ్వేంట్రా వాసుని కొడతావా? కొడతాన్రా, నా ఇష్టం. ఏం చేస్తావు?
చిన్నపిల్లాడు కదండి, ఏదో తెలియక.
పిల్లాన్ని పట్టుకొని ఇలా కొడితే తెలీదంటారేంటండి? ఆయన వాణ్ణి కొడితే నీకేమైందిరా?
వాడిని కొడితే నీకేమైంది?
వీడు నా కొడుకురా?
వీడు నా ఫ్రెండ్ ఆంటీ.
ఒరే వాడి దగ్గరికి వెళ్తావేంట్రా?
ఫ్రెండ్స్. ఫ్రెండ్స్.
రాత్రంతా మావాడు పడుకోలేదు, నన్ను పడుకోనివ్వలేదండి. అభి ఎక్కడికి వెళ్తున్నాడు, ఎప్పుడు వస్తాడు, అసలు వస్తాడా రాడా అని నా బుర్ర తినేసాడు అనుకోండి. అయినా అంత పెద్ద స్కూల్లో సీట్ రావడం అంటే మామూలు విషయం కాదు కదండి.
1 year నుంచి ట్రై చేస్తున్నానండి, లక్కీగా ఇప్పుడు దొరికింది.
అభి బాగా చదువుకోవాలి, ఓకే? All the best. బయలుదేరదామా?
అభి, ఇది నా గిఫ్ట్.
ఏయ్ హలో హలో, ఏయ్ రోడ్డు అన్నాక ఇలాంటి చిన్న చిన్నవి జరుగుతూనే ఉంటాయి. వెళ్ళు వెళ్ళు, నువ్వు కూడా వెళ్ళు, వెళ్ళండి అయ్యా.
పోతాను సార్.
నన్ను వదిలేసి వెళ్ళిపోతావు అనుకున్నాను రా.
అదేంటండి అంత పెద్ద స్కూల్ కాదని మళ్ళీ ఇక్కడే?
స్కూల్దే ఉందండి, వాడి సంతోషం ముఖ్యంగాని. లేని వాళ్ళ అమ్మని ఎలాగూ తీసుకురాలేను. ఉన్న ఫ్రెండ్ నుంచి కూడా ఎందుకు వాడిని తీసుకెళ్ళిపోవడం? వయసులో ఉన్నప్పుడు ప్రేమంటే ఏంటో తెలుస్తుంది, వయసు అయిపోతుంటే జీవితం అంటే ఏంటో తెలుస్తుంది. ఒక్క స్నేహానికి మాత్రమే వయసుతో పని లేదు, ఇట్టే తెలిసిపోతుంది.
హలో యారా, ఎన్నింటికి కలుద్దాం?
ఏరా వచ్చావా? 6.
ఫిక్స్. సతీష్ గాడు?
వాడిని నేను తీసుకొస్తాలే.
ఓ ఓకేరా, చలో బాయ్.
బాయ్రా.
హలో, బయలుదేరండి రా, ఎక్కడ కలుద్దాం?
ఏరా ఎక్కడున్నావు? సుభాష్ నగర్ లో మోర్ సూపర్ మార్కెట్ ఉంది కదా.
ఉందా? ఎప్పుడు పెట్టారు?
అదేరా, పక్కనే మెడికల్ స్టోర్ కూడా పెట్టారు కదా.
ఎందుకు పెట్టారు?
అక్కడేదో బార్ అండ్ రెస్టారెంట్ ఉండాలి.
ఆ Vandana bar and restaurant AC.
ఇదైతే బాగా తెలుసు నా కొడుక. ఆడికొచ్చి ఫోన్ చేయి, ఆ ముందే కాఫీ షాప్ ఉంది, అక్కడ కలుద్దాం, ఓకేనా?
రే, కామన్ సెన్స్ ఉన్నాడు ఎవడైనా 6 తర్వాత ఫ్రెండ్ కాఫీ షాప్ లో కలుస్తాడారా?
అర్థమైందిలే.
2 large whiskies with soda and yeah ice cubes.
Ice cubes please.
నీకురా?
Pulpy orange.
Pulpy ఆరెంజా? ఎందుకురా? బయటికి వెళ్ళి వేడికి పాలు తీసుకొస్తా మీగడేసి.
Pulpy is fine.
ఎప్పుడు ఎదుగుతారా?
సరే అది కాదు కానీ అందరిని ఇన్వైట్ చేసావా?
యా బాబాయ్, friends, family, colleagues, cousins, neighbours almost అందరిని కవర్ చేశాను.
పరిచయాలు లేవుగానే ఉంటే టెర్రరిస్టులు కూడా పిలిచేలా ఉన్నాడు వీడు.
అది సరే కానీ మాకే బాబా ఇన్విటేషన్.
మరీ పెళ్లి కార్డు బార్లో ఇస్తే చండాలంగా ఉంటుందని నేనే తీసుకురాలే బాబాయ్.
అరే పెళ్లి తర్వాత రావాల్సింది బార్కేరా, కావాలంటే అడుగు.
నన్ను ఎందుకు రా లాగుతావు మధ్యలో?
ఇంతకీ నీ పెళ్ళి ఎప్పుడురా?
రేయ్, మగాడు అనేవాడు ఎంత ఫామ్ లో ఉన్నా మొగుడైన తర్వాత కోళ్ల ఫామ్ లో కోళ్ళు అంటోడ్రా. ఏదో పూట పెళ్ళాం ప్లేట్లో పలావ్ అవ్వాల్సిందే. I hate marriages రా.
నా పెళ్లికి మాత్రం ఒక్కరు కూడా మిస్ అవడానికి వీల్లేదురా, అందరు రావాల్సిందే.
మా సంగతి ఓకేరా, కానీ వాసు అబ్బిల పరిస్థితి ఆలోచిస్తేనే అర్థం అవట్లేదు.
ఎంత క్లోజ్గా ఉండేవాళ్ళు ఇద్దరు, విడిపోతారని కల్లో కూడా అనుకోలేదు. అవును, వాసు టచ్లో ఉన్నాడా?
లేదు బాబాయ్, ఫోన్లోనే 2 ఏళ్ళైంది కలిసి.
మరి అభి?
వీడు వాడికి సీనియర్లే, 4 ఏళ్ళైంది. కనీసం వాసు వాడు ఎక్కడున్నాడో ఏం చేస్తున్నాడో తెలుసు. వీడైతే ఎక్కడున్నాడో ఏమైపోయాడో ఏమీ తెలియదు.
ఎలాగైనా పట్టుకుందాం రా వాణ్ణి.
ఎలా రా? కనీసం వాడు ఎక్కడున్నాడో కూడా తెలియకుండా.
ఎక్కడున్నా ప్రపంచంలో ఏదో మూలైతే ఉండాల్సిందేగా.